Hi friends, welcome back to our channel. Friends, mirchiBajji అంటే ఎవరికి ఇష్టం ఉండదు. అయితే రోడ్ సైడ్ దొరికే mirchiBajji అంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. అయితే అదే ప్రిపరేషన్తో మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అయితే ఈ మిర్చి బజ్జీని రెడీ చేసుకుందాం రండి. ముందుగా మనం మనకి కావలసిన మిర్చి బజ్జీని తీసుకోండి. వీటిని ఫ్రెష్ వాటర్లో కడిగేయండి. తరువాత ఒక మిక్సీ జార్లో కొంచెం 2 స్పూన్ల వామును తీసుకోండి. వాము తీసుకున్న దీనిని మిక్సీ పట్టేసి, మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు బజ్జీలోకి. ఇలా బరకగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు దీనిని మనం ఒక బౌల్లో తీసేసుకుందాము. ఈ బౌల్లోకి వాముని నేను తీసుకుంటున్నాను. దీన్ని తీసుకున్న తర్వాత ఇందులో మనం కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఇంకొంచెం ఒక స్పూన్ శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ మూడింటిని కూడాను బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మళ్ళీ మిరపకాయల్ని కట్ చేయాలండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా బారుగా కట్ చేయండి. ఇలా కట్ చేసి అన్నిటినీ సిద్ధంగా పెట్టుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి మిరపకాయలు మనం ఆల్రెడీ వాముని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దానిని కొద్ది కొద్దిగా వేస్తూ అన్ని మిరపకాయల్లోనూ కూడా మనం కొంచెం కొంచెం సరిపోయిద్ది వేసుకోవాలి. ఇలాగా చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా కొంచెం అయితే సరిపోయిద్ది. ఇలా ప్రిపేర్ చేసుకోవాలి మొత్తం. ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి ఫ్రెండ్స్. ఇలా అన్నింటిలోనూ వాము పెట్టేసేసి పక్కన పెట్టేసేయాలి. చూడండి, నేను మొత్తం అన్నిట్లో పెట్టేస్తున్నాను. ఇలా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం మళ్ళీ శనగపిండికి కలుపుదాము. చూడండి, ఒక కప్పు శనగపిండిని తీసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్ల బియ్యం పిండిని కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. బియ్యం పిండి వేయటం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అందుకని నేను రైస్ ఫ్లోర్ని తీసుకుంటున్నాను. చూడండి, ఇందులోనే ఆ పిండికి సరిపడా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇలా ఈ మూడింటిని కూడాను కలిపేసుకోండి. ఇంకా మనం ఏం వేసే పని ఉండదు.
వీటిని కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ మనం బజ్జీ పిండిని చక్కగా కలిపేసుకోండి. మరీ జారుగా కలుపుకోకండి. బజ్జీ పిండి ఎలా కలుపుకోవాలి చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ మొత్తం పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్నదాన్నం కదా, ఇందులో కొంచెం మళ్ళీ నేను బేకింగ్ సోడాని వేస్తున్నాను. కొంచెం ఒక్క చిటికెడు సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసేసి ఆయిల్ తీసుకున్నాను. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నటువంటి మిరపకాయల్ని పిండిలో చూపించిన విధంగా లైట్గా పెట్టేసేయండి. పిండిని బాగా మందంగా పెట్టకండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని బాగా హైలో పెట్టేసేయకండి, కొంచెం తగ్గించండి. ఎందుకంటే ఈ మిరపకాయ పిండి అనేది బాగా ఎక్కువగా మంట అయినట్టయితే పైన వరకు కాలుతుంది, లోపల అనేది పచ్చిగా ఉంటుంది. కాబట్టి మనం కొంచెం ఫ్లేమ్ తగ్గించేసి బాగా కొంచెం సేపు టైం పట్టినా సరే నిదానంగా ఫ్రై చేసుకుందాము. ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చే వరకు, మంచి కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకోవాలి. ఇలా ఫ్రై మంచి కలర్ వచ్చేసినాయి కదా, నేను ఇంకా తీసేసాను. మళ్ళీ మిగిలిన వాటిని కూడా నేను ఇలాగే డీప్ ఫ్రై చేస్తున్నాను చూడండి. చూసారు కదా, ఇలా బజ్జీని డీప్ ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక ఆనియన్ కట్ చేశాను. సన్నగా ఆనియన్ కట్ చేసుకోండి. మనకి మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇప్పుడు బజ్జీని ఇలా చూపించిన విధంగా కట్ చేసి అందులో నేను కొంచెం ఆనియన్స్ అలాగే కొంచెం కొత్తిమీరని ఇలా చూపించిన విధంగా పెట్టేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఇలా అన్నింటిలోని కట్ చేసి ఆనియన్స్ మరియు కొత్తిమీరని పెట్టేసేయండి.
చూసారు కదా, ఇలాగా అన్నింటిలోనూ మనం రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కొంచెం దీనికి నిమ్మకాయని యాడ్ చేస్తున్నాను. నిమ్మకాయ రసాన్ని చూడండి, ఇలాగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. అలాగే మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.